జై శ్రీరామ్ అండి. ఇప్పుడు మనం భగవద్గీత పదవ అధ్యాయం విభూతి యోగంలోని రెండవ శ్లోకాన్ని నేర్చుకుందాం. ఈ శ్లోకాన్ని చిన్న చిన్న పదాలుగా చేసి నేను రెండు సార్లు చెప్తానండి. మొదటిసారి మీరు విని రెండోసారి నాతో పాటు చెప్పండి. నమే నమే విదుస్సుర విదుస్సుర గణాః గణాః ప్రభవం ప్రభవం న మహర్షయః న మహర్షయః అహమాదిర్హి అహమాదిర్హి దేవానాం దేవానాం మహర్షీణాం మహర్షీణాం చ సర్వశః సర్వశః. ఇక్కడ అహం ఆదిహి హి, అహం ఆదిహి హి కలిపితే అహమాదిర్హి అవుతుంది. ఇక్కడ ఈ విసర్గ ఉన్నప్పుడు ఇక్కడి నుంచి నొక్కి పెట్టి చదవాలండి. విదుస్సురగణాః విదుస్సుర అనాలి. ఇప్పుడు మళ్ళీ నమే నమే విదుస్సురగణాః విదుస్సురగణాః ప్రభవం ప్రభవం న మహర్షయః న మహర్షయః అహమాదిర్హి అహమాదిర్హి దేవానాం దేవానాం మహర్షీణాం మహర్షీణాం చ సర్వశః చ సర్వశః. ఇప్పుడు ఈ శ్లోకాన్ని ఒక్కొక్క లైను నేను రెండు సార్లు చెప్తానండి. ఇది కూడా మొదటిసారి మీరు విని రెండోసారి నాతో పాటు చెప్పండి. నమే విదుస్సురగణాః నమే విదుస్సురగణాః ప్రభవం న మహర్షయః ప్రభవం న మహర్షయః అహమాదిర్హి దేవానాం అహమాదిర్హి దేవానాం మహర్షీణాం చ సర్వశః మహర్షీణాం చ సర్వశః.
ఇప్పుడు మళ్ళీ నమే విదుస్సురగణాః నమే విదుస్సురగణాః ప్రభవం న మహర్షయః ప్రభవం న మహర్షయః అహమాదిర్హి దేవానాం అహమాదిర్హి దేవానాం మహర్షీణాం చ సర్వశః మహర్షీణాం చ సర్వశః. ఇప్పుడు ఈ శ్లోకాన్ని నేను మూడు సార్లు చెప్తానండి, మీరు కూడా నాతో పాటు చెప్పండి. నమే విదుస్సురగణాః ప్రభవం న మహర్షయః అహమాదిర్హి దేవానాం మహర్షీణాం చ సర్వశః. నమే విదుస్సురగణాః ప్రభవం న మహర్షయః అహమాదిర్హి దేవానాం మహర్షీణాం చ సర్వశః. నమే విదుస్సురగణాః ప్రభవం న మహర్షయః అహమాదిర్హి దేవానాం మహర్షీణాం చ సర్వశః. జై శ్రీరామ్.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.